రాష్ట్ర పౌర సరఫరాలు సమాచార శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ నిమ్మల రామానాయుడు గురువారం తాడేపల్లిగూడెం పట్టణానికి తొలిసారిగా మంత్రి హోదాలో ఇచ్చేశారు తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బులిశెట్టి శ్రీనివాస్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి అభ్యర్థి బొలిసెట్టి శ్రీనివాస్కు తాడేపల్లిగూడెం చరిత్రలో కనీవిని ఎరుగని మెజారిటీ నిచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేస్తా తాడేపల్లిగూడెంలో నాయకులంతా సమన్వయంతో పనిచేయడం విశేషం కూటమి విజయం చంద్రబాబు యుక్తి పవన్ పవర్ అంతే ఉంది వరి ఆక్వా రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం రాబోయే ఎన్నికల్లో ప్రస్తుత మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీకి కృషి చేస్తాం ఎటువంటి లూటీ లేకుండా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం బొలిసెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం అధికారులతో పనిచేయిస్తాం మంత్రులు దుర్గేష్ రామానాయుడు సహకారంతో అభివృద్ధి చేస్తాం అందరినీ కలుపుకొని ముందుకు సాగుదాం ఇక్కడ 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 మన మంత్రి నిమ్మన్న రామానాయుడు గారు మన గృహానికి విచ్చేటు మనకు తాడేపు రావడం చాలా సంతోషం ఈ కార్యక్రమాన్ని గురి చేసినటువంటి మిత్రులు అంగార రామ్మోహన్ రావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు జన సైనికులు తాతాజీ గారు సోదరు బాద్జీ అంతా కలిసి ఈ ఘన విజయాన్ని మీరు ఇచ్చినందుకు మరింత బాధ్యతగా మా మంత్రి గారు చెప్పారు మా నాయకులు కూడా అదే చెప్తా ఉన్నారు ఈ రోజు మనం అధికారం వచ్చిందని వైసీపీ నాయకులే విరవీకి పోతే అలాంటి రిజల్టే మనకి పునరావృతం అవుతునే విషయాన్ని ప్రజలు మనకి తెలియజేశారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజాక్షేమమే జయంగా అధికారులతో పనిచేయించి మేము కూడా వాళ్ళతో పాటుగా మీ వద్దకు వచ్చి పనిచేసే విధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా ఉంటారని చెప్పి ఏదైతే మా నాయకులు ఏదైతే ఇద్దరు చెప్పింది తూచా తప్పకుండా ప్రజా సంక్షేమే జయంగా మన సొంత లాభం అనేది ఆలోచించకుండా ప్రజలకు మంచి జరగాలనే దాని గురించి వంద మీటర్లు దిగి అయినా సరే పరిపాలన చేసే విధంగా మా మంత్రి గారు సహకారంతో అలాగే దుర్గేష్ గారు కూడా జిల్లా నుంచి మంత్రి అవ్వడం ఇద్దరు మంత్రులు ఉన్నారు అదే విధంగా వీళ్ళందరి సహకారంతో మరి ఈ రోజు ముందుగా ఈ మంత్రి మండలి అందరూ కూడా తాడేపూడ కాన్స్టిట్యూషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాం అయ్యారు పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయ్యారు ఖచ్చితంగా నా రామానాయుడు గారికి ముందు ముందునిచ్చి నేను ముందే చెప్పాను సార్ మీరు మంత్రి అవుతున్నారు మీ వెనకాల మమ్మల్ని చూసుకోండి అని చెప్పి నిన్నే అడిగాను మరి భగవంతుడు దైవాల ఆయనకి మంత్రి అయినందుకు ఆ భగవంతుడు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మేము మీ ముందుకు వచ్చి నిలబడి ఓట్లేసి మరి ప్రజాక్షేత్రంలో గెలిపించినందుకు మీకు ఎప్పుడు జీవితాంతకాలం రుణపడి ఉంటాను కోటమి తరఫున ఇవాళ ఒక పార్టీ అనే పదం మర్చిపోదాం మనం కోటమి అని అంతే అందరికీ సమన్యాయం జరిగే విధంగా అందరినీ కలుపుకునే విధంగా అంతా కూడా చూస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు వచ్చిన మరి ఒకసారి మళ్ళీ మా మన మినిస్టర్ గారిని హోదాలో మళ్ళీ మనం తీసుకొచ్చి మనం గౌరవించుకుందాం ఈ రోజు మరి వచ్చినందుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా మేము రావాలి మీరు వచ్చారు తప్పకుండా మీరందరూ ఎమ్మెల్యేలు గా గెలిచారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మేము మంత్రిగా తప్పకుండా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా గెలిచాను ప్రమాణ స్వీకారంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి నా సొంత పశ్చిమ గోదావరి జిల్లా ఇచ్చేసినటువంటి సందర్భంలో ఏదైతే ప్రతి నియోజకవర్గంలోనూ అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని అందరికీ పార్టీ నాయకుల్ని మర్యాదపూర్వకంగా చదవాలని ఉద్దేశంతో మరి రోజు తాడేపెళ్లి కూడా ఇచ్చేసినప్పుడు మరి మంచి పెద్ద ఎత్తున మీ అందరూ కూడా స్వాగతం పలికి అందరికీ కూడా పేరు పేర్లు కూడా ధన్యవాదాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏదైతే ఈ బొల్లశెట్టి శ్రీనివాస్ గారు ఆయన కూడా మరి మంచి విజయం ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి మంచి మెజారిటీ అందించి గెలిపించినందుకు తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అదేవిధంగా ఆయనకి సహకరించినటువంటి మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాబ్జీ గారు ఆయన కూడా మంచి హృదయంతో మరి ఆయన మంచి మెజార్టీ రావడానికి ఆయన కృషి అదేవిధంగా మా బీజేపీ అందరూ కూడా బాగా పనిచేశారు ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కలయిక ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ కలయిక ఏదైతే ఉందో అది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక మేలు కలయికగా ఉండాలని ఏదైతే వాళ్ళిద్దరూ కూడా చెప్పడం జరిగిందో అది క్షేత్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ మాదిరి కానీ మేము అందరం కూడా ఎటువంటి ఆరోగ్య లేకుండా శిష్యాలకు పోకుండా కలిసి మేము పనిచేసుకుంటాం అందులో కూడా ప్రత్యేకించి తాడేపల్లి గుడిలో ఒక మంచి సంస్థలు ఎందుకంటే మొదటి నుంచి కూడా బాజీ గారు కానీ శ్రీనివాస్ గారు కానీ మొదట్లో కూడా చెప్పారు జనసేన తరఫున వస్తే ఆయన పోటీ చేస్తాడు తెలుగుదేశం తరపున వస్తే బాబుజీ గారిని అంటే ఆ రకంగా ఎప్పుడు కూడా మంచి అండర్స్టాండింగ్ హృదయంతో ఇక్కడ తాడేపల్లి గుడిలో ఉండడం జరిగింది అదేవిధంగా ఏదైతే మన ఎమ్మెల్యే గారు కూడా నాకు కూడా మొదటి నుంచి మున్సిపల్ చైర్మన్ కానీ అతని నుంచి కూడా మంచి పరిచయం ఒక మంచి వ్యక్తి అటువంటి ఆయన ఎమ్మెల్యే గెలవడం కూడా చాలా సంతోషం అందులో కూడా పర్టికులర్గా ఈరోజు బొలిసెట్టి శ్రీనివాస్ గారు అనే కాదు ఈవేళ అందరి విజయాల్లోనూ కూడా ఈరోజు నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మనం గెలగలిగామంటే ఆ ఫిగర్ని చేరగలిగామంటే అందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం శ్రమ యుక్తి ఎంత ఉందో పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ కూడా అంతే ఉన్న విషయం మనందరికీ తెలుసు ఆ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారు వీరిచ్చినటువంటి సహకారాన్ని మేము కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా రేపు భవిష్యత్తులో అందరం కూడా కలిసి మేము పనిచేస్తాం ఏదోతే మన జిల్లాకు సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా కూడా అందరం కలిసి కూర్చుని ప్రధానంగా వ్యవసాయాత్మైనటువంటి జిల్లా కాబట్టి పర్టిక్యులర్గా వరి రైతులకు కానీ అటు ఆకువ రైతం కానీ కానీ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము డిస్కషన్ చేసుకుని ఈరోజు మాకు ఇచ్చినటువంటి మెజారిటీ చూస్తూ ఉంటే మాకు మరింత బాధ్యత పెరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది ఎందుకంటే రేపు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ మేము పోటీ చేసినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి మెజార్టీ కంటే ఒక ఊటైనా మళ్ళీ ఎక్కువ రావాలి ఆ రా ఆ రకంగా నెక్స్ట్ ఈ మెజార్టీ కంటే ఒక్కోటైన ఎక్కువ రావాలంటే ఈ రోజు నుంచి మనం ఎంత కష్టపడి పనిచేయాలని ఆలోచన ప్రతిరోజు కూడా మేము పెట్టుకొని పెట్టుకుని చేస్తాం వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల్లాగా మరి మనం మనందరం కూడా చూసాం ఏ రకంగా అవినీతికి ఏ రకంగా పాల్పడ్డారో లూటీ ఏ రకంగా ప్రజా సంపదని దోపిడీ చేశారో మనందరం కూడా చూసాం అటువంటి లూటి దోపిడీ లేకుండా ఏదైతే ప్రజల సంక్షేమే ప్రజల అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం అందులో జిల్లా అభివృద్ధి కూడా మేము అందరం కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికి తెలియజేసుకుంటాము పదిహేడు అయినా వచ్చింది అన్నారని అంటే పదిహేను అన్నారు పదిహేడు పద్దెనిమిది అండి